నా పదివేలు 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 నీకు. నాది ఓమోమ గురుడా, నా కైలాస గురుడా, నా తండ్రి శంకరుడా, పార్వతి నా పిన తల్లి గంగా, నా తండ్రి విష్ణుదేవా, నా తల్లి లక్ష్మీదేవి, నా బ్రహ్మలోకమునా నా పంచముఖ బ్రహ్మ, నా చదువుల్ల తల్లి, నా తల్లి సరస్వతి, నా చెరువుగట్టు లింగ, నా మూడు గుండ్లవాడ, నా ముద్దరామలింగ. ఇంగ నీళ్ళల్ల పుడితే ఇంగ నీలకంఠుడా, ఇంగ వాత్మల్ల పుడితే నా పరమాత్మ లింగ, నా జగలోక మాత, ఇక జగజ్జనని నేను. ఇంగ నలగొండలోన ఇంగ తరిసిపురము ఎల్లు, ఇంగ పెద్ద గుండెల్లు, ఇంగ చిన్న గుండెల్లు, ఇంగ రేకుల కుంట ఎల్లు, నా గైండ్ల వారు కదరా, నా గౌన్లన్నలారా, నా పున్నమాగౌడు, నా సిరిశైల గౌడ, నాది వైశాఖవనము. ఎంతమందిని అడిగినా గాని నా కొడుకు కొడుతుంటేనైనా రవ్వ గింజంతా కూడా నాకు జాగియ్యలేరు. ఇంక పదివేలునైనా పుట్టింది గౌన్లిల్లల్లా, ఇంక పెరిగింది నైనా జాంబవంతుల వాడల్లా, నా తాత జాంబవంత, నా పదివేలు నీకు. ఇంక పదివేలునైనా నా జాంబవంతుల బిడ్డలు, నా అమ్మగారిల్లు, అన్న మాత లింగన్న, వదిన మాత లింగమ్మ, ఇంక పదివేలు మాత.
స్వామి.
బుద్ధిగల్లదాన్ని శరణంబు మాత. పాద పాదాన పదివేల శరణమ్ము నా మామ గౌతమారాజు వత్తవాలి ఆదేవి భర్త జమదగ్ని. నీ పాద పాదాన పదివేలునైనా నా పెద్ద కొడుక భార్గవ బల పరశురామ చిట్కలయ్య డొక్కలయ్య జంపలేశుడ బిడ్డ సిరియాల గౌరమ్మ. మట్టేడు మావరమ్ము నా తుల్యపురము తుల్య భావాని నేను. పాద పాదాన పదివేలు సెరగట్టు గుట్ట మీద బాప నింటెల్లు. మూడు గుండ్లల్ల నా ముద్ద రామలింగ బండ సొరకెల్ల బాలలింగమాయ్. ఆత్మలింగమయ్యా పదివేల శరణము నా తల్లి గంగ బావాని. కాశీ విశ్వేశ్వర కాశీ విశాలాక్షి కాశీ వన్నపూర్ణమ్మ. పాద పాదాన పదివేల శరణ. ఎల్ల లోకాల మీద నేను సవరించిన దాన్ని. ఎల్ల లోకములు ఏలిన ఎల్లమ్మనున్నా. పడరాని బాట్లు పడ్డా పడరాని దెబ్బలు పడ్డా. పాద పాదాన పదివేల శరణమ్ము తండ్రి. పాద పాదాన పదివేల శరణమ్ము ఏ కులస్తుల్ని జాగడిగిన్న గాని గోపాదమంత జాగడిగిన్న పాము పిల్లని సుట్ట కుదురుకొని నేను ఉంటానన్నా. కొడుకు బాయాన ఎవరు జాగియ్యలేదు నాకు. భార్గవ పరశురామ పదివేలు. మాదిగ వాడళ్ళు కౌసు వాడళ్ళు చాండాల వాడలన్నర్రా. కౌసులందళ్ళు కాదు చాండాల వడ కాదు నాది మల్లె వాడని పేరు పెట్టిన నేను. నాది మల్లె వాడ కదరా. నాలంద గోళాల కింద పద్నాలుగు కోవుల పుట్టల నేను దాగున్నదాన్ని. పుట్ట పుట్టలెల్లమ్మ భూలోక సుందరి శివుని బిడ్డ శివునిల్లి మాత వాకండ జ్యోతి ఎల్లమ్మన్రాయ్. పాద పాదాన పదివేలు నా చెల్లె పోషమ్మ పదివేలు మైసమ్మ కనక దుర్గమ్మ ఓ కాళికాంబాయ్. తమ్ముడా పోత లింగన్న నా పోత రాజా తమ్ముడా మల్లన్న అన్న వీరభద్రాయ్. ఉదయ భద్రకాళి ముత్తాత కేసరి తాత మంజరి దేవి తాత వచ్చ కొండ ఓ ముద్దెవరగన్ని. నా తాత దక్షపతి అమ్మమ్మ కౌసల్యమాత. మా తాత వీరాంజనేయ పదివేల శరణాయ్. ఓంకాలపురుడాయ్. కొమురవెల్లి మల్లు ఐలేని మల్లు సిరిశైల పర్వతాల మల్లయ్యా. ఆనంద సంతోషముతోని నీ పండుగ ఆనందమైతున్నదమ్మ కొల్లారిలాగా పండుగ పబ్బము చేస్తున్నవేమే. గింత నైవేద్యం తెచ్చేది ఎరకలేదా అని పదివేలు.
చెప్పాలి స్వామి. ఏమో తెలియదు స్వామి, మరి తెలియదు, తెలియక తేలే.
అన్నం తింటలేరు కదండి మీరు.